హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇంకా ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ చేస్తాను. స్నాక్ ఐటమ్ మనం ఒక చట్నీ చేసుకుందాం. ఇంకా వర్షం పడుతుంది కదా, అందుకే ఒక పచ్చడి చేసుకుంటే వేడి వేడిగా తినేయచ్చు. సో ఇవాళ మాత్రం ఫుల్ వర్షం పడింది మాకు ఇక్కడ. ఒక 2 సార్లు అయితే కుండపోత వర్షం అనమాట. అది హాఫ్ అన్ అవర్ పడింది, half an hour, half an hour మొత్తము వాటర్ జామ్ అయిందనమాట రోడ్డు మీద. అలా పైపులలోకి వెళ్ళి, ఇది ఎంత పైపు ఉంటే ఆ పైపులలోకి వెళ్ళి కూడా పోకుండా ఎంత జోరుగా వచ్చిందనమాట వర్షం. సో చాలా వర్షం, రేపు పొద్దున్న తెలుస్తుంది ఎక్కడెంత పడిందని. సో ముందైతే మనం ఫస్ట్ చట్నీ చేసుకుందాం, తర్వాత స్నాక్ ఐటమ్ చేసుకుందాం. రండి, ఫస్ట్ ఫస్ట్ చేసుకుందాం. చలి పెడుతుంది. సో బయట కూర్చున్న లోపల టీవీ సౌండ్ అది. ఇక్కడైతే ఆరాంగా కూర్చొని చేయొచ్చు, లోపలైతే కూర్చోవాలి, నిలబడాలి కదా, అందుకని చెప్పి ఇక్కడ కూర్చొని చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసినాం, ఇది పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేద్దాం. ఆయిల్ మంచిగా కొంచెం ఆయిల్ మాత్రం ఎక్కువ పట్టదు, ఇంకా ఇంకా సరిపోతుంది. ఇట్లా పెట్టేసుకున్నాం. సౌండ్ వస్తుంది అనమాట. ఇది ఆయిల్ వేడెక్కింది. చాలాసేపు అవుతుంది కదా పొయ్యి మీద పెట్టేసరికి. ఫస్ట్ జీడి మిరపకాయలు వేసుకున్నాం. కారమైనా వేసుకోవచ్చు, కాకపోతే నేను మిరపకాయలు వేస్తున్నాను. టమాటా గింజలు దానిలో వేసేయాలి, రెండు తొట్టిలో వేస్తే ముక్కలు. సో వేగినాయి కదా, సరిపోతుంది. త్వరగా త్వరగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇక్కడ కూర్చోవాలి, మనం కూర్చోలేము కదా. జీలకర్ర, ఇది కూడా కొంచెం ఎక్కువ, ఎందుకంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్నాను. సో ఇందులో వేసుకుంటాను. కొంచెం ఎక్కువ చేస్తున్నాను పచ్చడి. మన స్నాక్స్ వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది. పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేసుకోవాలి, బాగుంటుంది. ఇంకా కొంచెం సాల్ట్ వేసినాం అనుకో తొందరగా వేగుతుంది. చల్లారి వేసుకుందాం. దీనిలో సరిపోను ఇంకొంచెం వేసేసుకుందాం, సరిపోతుంది. కొంచెం ధాన్యం పట్టదు ఉడకబెట్ట కొంచెం ఉడికితే బాగుంటుంది. సో సరిపోతుంది అనిపించింది. స్టవ్ ఆన్ చేసుకుందాం. మంచిగా వేగింది, బాగా మెత్తగా కావద్దు, మరీ అదిగా ఉండద్దు. వేపుతూ ఉంటే తెలుస్తుంది మనకు స్మెల్ బట్టి. చల్లారినాక మనం మిక్సీలో వేసేసుకుందాం. ఇది మిక్సీలో వేద్దాం. వేస్తే ఇలా వేసేసుకుందాం. ఇలా వేసినాం అనుకో మనకి బాగుండదు. ఇప్పుడు మినప్పప్పు వేసినప్పుడు స్మెల్ వస్తుంది, అది ఏం లేదు కానీ పచ్చి వాసన. అదే ఎండింది అయితే బాగుంటుంది. వేసేసుకుందాం. పక్క పెట్టేసి తొందరగా తొందరగా చల్లారాలి, తొందరగా అవుతుంది అన్నమాట. బయట చల్లగా ఉంది కదా, ఫాస్ట్గా చల్లారుతుంది. మిక్సీలో వేడి వేడి వేయడం ఎందుకు, ఈలోపు మనం కడాయి పెట్టుకోవచ్చు. ఇదిగోండి మన స్నాక్ ఐటెం కొంచెం మినప్పప్పు అనమాట. ఒక్క గ్లాస్ నానబెట్టుకున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, కారం, ఉప్పు, అంతే, ఏం వేయలేదు. ఇంకా కారం చూడండి ఇట్లా పక్కలకు అట్లాగా ఉంది. కచ్చా పెచ్చగా పట్టి పెట్టేసుకున్నాం, బాగా మెత్తగా కాకుండా. సో గారెలు వేసుకుందాం, ఉల్లిపాయ చట్నీతో తినేద్దాం. ఓకే, ఇక్కడ పెట్టేసుకున్నాం స్టవ్ కూడా. ఆయిల్ వేడెక్కింది, కొంచెం వాటర్ తీసుకుందాం. ఇట్లా అనుకొని పల్చగా గారెలాగా వేస్తాను అనమాట, వడలలాగా వేయను. అందుకే పప్పు అన్నది అట్లా రుద్దేసుకున్నాను. చిన్న హోల్ ఇట్లా. ఓకే, దగ్గరికి కనబడాలంటే అట్లా. ఇంకొకటి వేద్దాము, ఇంకొకటి పడితే చూద్దాం. మూడు వేద్దాం అనుకున్నాను, మూడు మూడు పడుతుందో పడదో చూద్దాం. ఎస్, చెద్దర్లు చెద్దర్లు అంటే సోనే చెద్దర్లు చెద్దర్లు. చెద్దర్లు అంటే రేపు ఇంట్లో పోయి బెడ్షీట్లు ఉన్నాయి లోపల. ఏమో పొద్దున మేమే ఉతికినాం, మేమే చేసినాం. ఎండేయని కూడా ఎండేయలేదు తెలుసా. టర్న్ చేసుకున్నాం మళ్ళీ. ఉన్నాయి ఉన్నాయి పట్టేసుకుందాం. ఇంకా వేసిన కదా, ఫస్ట్ ఒకసారి అట్లా తిప్పేద్దాం. అటు కచ్చా పిచ్చగానే ఉండాలి. ఇంకా కొంచెం మనం ఇంకొక మిర్చి పడలే కదా, ఇప్పుడు వేసుకుందాం. చల్లారిపోయినాయి కదా, ఫాస్ట్గా అయిపోతుంది, ఏమీ లేదు. ఆ ముక్కలు ఉన్నా పర్వాలేదు, కొంచెం ఏం కాదు. అయిపోయింది, సరిపోతుంది. తాలింపు పెట్టేసుకుందాం. ఇంకా ఈ బౌల్లో తీసుకున్నాను చూడండి ఎంత అయిందో. మస్తుంటాయి పచ్చడి మాత్రం. చేయి పెట్టండి కలిసేట్లేదు, మొత్తం రాదు, లేకపోతే ఇంకా చేయి పెట్టేసి తీసేసుకుందాం. ఉప్పు అదన్నీ కరెక్ట్గా సరిపోతుంది నాకు తెలిసి. కొంచెం సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. కారం కలర్ చూడండి ఎట్లా వచ్చిందో, బాగా వేగింది. ఇట్లా వచ్చింది. ఇది కూడా వేగిపోయింది. సిమ్లో పెట్టేసేసుకుందాం. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాము. తీసేద్దాం ఇంకా. ఏదో అట్లా వర్షం పడుతుంటే సాయంత్రం పూట చేస్తే తినేస్తారు అని అట్లా చేయడం అన్నమాట.
వడలను చేసి దాంట్లో సోడా వేసి ఇంత ఇంత ఉబ్బినట్టు చేస్తున్నాం, నచ్చదు. ఇట్లా అయితేనే తింటాం. కరకర అనాలి మళ్ళీ వడ ఒకటి. సో మొత్తం వేసేసుకుందాం ఇట్లాగే. చూడండి, మన గారెలు రెడీ అయిపోయినాయి దాదాపుగా. ఇట్లా నల్లగా కాలితేనే బాగుంటాయి అన్నమాట. మినపగారెలు కదా, కారం వేసినాం మళ్ళీ ఒకటి చూస్తే మనం మక్కగారెలు అనుకుంటాం, అట్లా ఉంటాయి అన్నమాట. కారం వేస్తే అందుకోసమని నేను కారం వేస్తాను. పచ్చిమిర్చి అయితేనేమో కలర్ వేరే వస్తుంది. ఇంకొక్కటైతే అయిపోతుంది కదా. సోనీ అన్నం అన్నం ప్లీజ్. చివరిది కూడా ఒక అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, తీసేద్దాం. సో ఒక్క గ్లాస్కు ఎన్ని అయినాయి అన్నమాట. ఇట్లా పెట్టేసి దీన్ని ఇట్లా మూత పెడదాం. బల్లులు అవి ఉంటాయి కదా. సో సోని వేసుకుంది వేడి వేడి అన్నం, చట్నీ వేసింది, ఉల్లిపాయ చట్నీ రెడీగా తిని సోని. ఫస్ట్ గారె తినవా? ఘాటు ఘాటుగా ఆయిల్ వేసుకుంటావా ఏమన్నా? ఎట్లా బాగుందా?
బాగుంది.
Okay okay. So గారె తిన ఒకటి,
ఆయిల్ అవసరం లేదు.
ఒక గారె తినరాదు,
ఇలా పెట్టు.
చట్నీలో పెట్టుకొని తిను. మినపపప్పు మినపగారె
వేడి వేడిగా వర్షం.
బయట చల్ల
చల్ల చల్లగా వర్షం, వేడి వేడిగా వర్షం కాదు.
వేడి వేడిగా.
గారె
చల్ల చల్లగా వర్షం, వేడి వేడిగా గారెలు అనాలి.
గారెలు కలుతుందానే. ఓకే, సో ఇదే అండి వీడియో ఇవాళ. ఇంకా నేను కూడా తినద్దు ఒకటి ఒక గారె పెట్టుకొని ఇలా పెట్టేసుకొని అన్నం తినాలి ఫస్ట్. ఇట్లా ఉల్లిపాయలు కూడా పెట్టుకోవాలి తెలుసా?
ఇంకేమైనా ఉన్నాయా? నిమ్మకాయ పిండుకో ఒకటి. ఉల్లిపాయలల్లా బాగుంటాయి ఉల్లిగడ్డలు, నిమ్మకాయ.
అంతేనా?
బాగుంది. ఇదండి వీడియో. సో మినప వడలు, ఉల్లిపాయ చట్నీ.
తిన్నాక మాట్లాడు.
వేడిగా తింటా ఉంటే సూపర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara ఉంటాను. నమస్కారం, బాయ్. ఇంకా ఏదో ఉల్లిపాయలు అసలు తినడానికన్నా పెట్టేస్తాం, అప్పుడు తింటాం ఇంకా.